నెల్లూరు రూరల్ పరిధిలోని ముప్పై నాలుగవ డివిజన్ అభివృద్ధిలో పరుగులు పెడుతుందని, గడిచిన పదకొండు నెలల్లో తొంభై లక్షల రూపాయల నిధులతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్టు తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జి సాబీర్ ఖాన్ తెలిపారు. స్థానిక పొదలకూరు రోడ్డు ప్రగతి నగర్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, టిడిపి నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి సహాయ సహకారాలతో ముప్పై నాలుగవ డివిజన్లో అపరిష్కృతంగా ఉన్న పొలం సమస్యలను పరిష్కరించామన్నారు. డివిజన్లో స్థానిక ప్రజలు కోరుకున్న విధంగా వివిధ రహదారులు, డ్రైనేజీలు, వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక డివిజన్ ఇన్ఛార్జి మస్తాన్, రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గం ముప్పై నాలుగో డివిజన్ తరఫున కార్మికులకు, కర్షకులకు అందరికీ మేడే శుభాకాంక్షలు. అయితే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామం, ప్రతి వాడ, ప్రతి వీధి, ప్రతి పల్లె, ప్రతి వార్డు క్షుణ్ణంగా తెలిసినటువంటి వ్యక్తి రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. అయితే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి జాతర జరుగుతూ ఉంది. మూడు వందల మూడు పనులు అభివృద్ధి కార్యక్రమం బహుశా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే కాదు, భారతదేశంలోనే ఇది ఒక చారిత్రాత్మక ఘటన. ముందు చూపు ఆలోచనలతో పనిచేసినటువంటి నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం మొత్తం మూడు వందల మూడు పనులు స్థానికంగా ఉన్నటువంటి ప్రజల అభిష్టం మేరకు, వాళ్ళ వినతుల మేరకు, స్థానిక నాయకుల యొక్క సహకారం మేరకు ఈ యొక్క మూడు వందల మూడు పనులు చెప్పినటువంటి అతి తక్కువ సమయంలో యాభై రోజులు వ్యవధి తీసుకున్నా దాదాపు ముప్పై రోజుల వ్యవధిలోనే ఈ పనులు మొత్తం ఎక్కడ కూడా నాణ్యతలో, నిర్మాణంలో నాణ్యత లోపం లేకుండా, పనుల్లో జాప్యం లేకుండా ప్రజలు ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఈ యొక్క నిర్మాణాలు కొనసాగుతున్నాయి. అందులో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై నాలుగో డివిజన్లో Z P colony, J V R colony, Pragathi Nagar A block, B block ఈ రెండు ప్రాంతాలు దాదాపు ముప్పై నాలుగో డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాలు. ఇక్కడ దాదాపు రెండు డ్రైన్లు, పది నుంచి పన్నెండు రోడ్లు, ప్యాచ్ వర్కులతో కూడినటువంటి పనులు దాదాపు తొంభై రెండు లక్షల వ్యయంతో పూర్తి స్థాయిలో పనులు కంప్లీట్ చేయడం జరిగింది. ఈ యొక్క పనులు చేసినటువంటి చేయించినటువంటి రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, వారి సోదరులు గిరిధర్ రెడ్డి గారికి ముప్పై నాలుగో డివిజన్ ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తాము. ఇదే కాదు, నిత్యం ప్రజల్లో ఉండండి, ప్రజలతో మమేకం అవ్వండి, ప్రజల యొక్క సమస్యలను అందుబాటులో ఉండండి, ప్రజల సమస్యలు తెలుసుకొని వాళ్ళు సాధ్యమైనంత వరకు పూర్తి చేయండి అని చెప్పినటువంటి నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. అందులో భాగంగా మేము ముప్పై నాలుగో డివిజన్ ఉన్నటువంటి స్థానిక నాయకులు, బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ముప్పై నాలుగు డివిజన్ అభివృద్ధి కొరకు నిరంతరం కృషి చేస్తాం. రూరల్ శాసనసభ్యులకు సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వారి సోదరుడు గిరిధర్ రెడ్డి గారి నాయకత్వంలో ముప్పై నాలుగో డివిజన్ అత్యంత సుందరవనంగా తీర్చిదిద్దామని చెప్పి తెలియపరుస్తూ, మరొక్కసారి ఈ యొక్క పనులు చెప్పినటువంటి టైం కంటే తొందరగా పూర్తి చేసినందుకు ముప్పై నాలుగు డివిజన్ ప్రజల తరఫున కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తాను.